వనపర్తి మున్సిపల్ ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీ బి ఫామ్ల పంచాయతీ డీసీసీ కార్యాలయంలో ఒకే వార్డు నుండి ముగ్గురు, నలుగురు అభ్యర్థులు పోటీ పడడంతో బి ఫామ్ కోసం కౌన్సిలర్ అభ్యర్థుల రసాభాస. 21 వార్డు అభ్యర్థి నక్క రాములు, 25 వార్డు అభ్యర్థి కదిరే రాములు ఇద్దరికీ బీఫాంలు లేటుగా ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ నేతలు. సమయం అయిపోయింది అని మున్సిపల్ గేట్లు మూసిన ఎన్నికల అధికారులు. తమకు బీఫాంలు కావాలని కాంగ్రెస్ నేతలు లేటుగా ఇచ్చారంటూ అభ్యర్థుల గగ్గోలు.
12 టికెట్లు
నేను పార్టీలో పనిచేస్తాను.
20.
కాంగ్రెస్ పార్టీల మైనార్టీలకు ఎటువంటి స్థానం లేదు. టీఆర్ఎస్ నుంచి వచ్చిన వాళ్ళకి ప్రోత్సాహం ఉంది.
మాకు ఇంట్రెస్ట్ లేదు. చెప్పు, బరాబర్ చెప్పు. నీళ్ళలో ఉచ్చబోస్తుంటాడు. ఈ పిచ్చార కొడుకు తిననికే తిండి లేని లంజ కొడుకు వాడు. ప్రోత్సాహం చేయాలి. పేరు పెట్టి చెప్తున్నా అలా రాయండి, రేపు రాయాలి.
అది ఆటో పర్మిషన్.
అక్కడ నుంచి వచ్చింది స్థలం లేదా? ఎవరు ఎంప్లాయీస్ కూడా రావద్దు, పోస్టల్ బ్యాలెట్ కూడా రావద్దు. పోస్టల్ బ్యాలెట్
ఇన్ని రెబ్బలుగా పోయి గెలుచుకొని వచ్చి మున్సిపాలిటీ కాలు పెడతాను.
ఆనాడు టీడీపీలో ఉన్న ఒక పెద్ద
ఏ మరి విచిత్రంగా చేస్తారు.
ఉంది.
క్లోజ్ చేసిన లోపల పంపరా?
మా కానిస్టేబుల్ ఉన్నారు, అంతా ఉన్నారు.
ఇప్పుడు బీఫామ్ లోపల పంపరా ఇప్పుడు?
వాళ్ళు ఎవరైనా ఎంప్లాయ్ అంటే చెప్పలేం కానీ ఎవరిని కూడా పంపం. మూడింటికి కమిషనర్ సార్, ఎంఆర్ఓ సార్ అందరం కలిసి ఇది క్లోజ్ చేసినాం. అప్పటి నుంచి మా కంట్రోల్లోనే ఉంది కాబట్టి ఎవరిని పంపం లోనికి. ఓకేనా? పంపం.
సార్, మేము వచ్చినప్పుడు 5 నిమిషాలు అయింది. 3 అయింది.
3 గంటలకే 300 అంతే, 300 అంతే. మాది 300. ఆల్రెడీ ముగ్గురు ఎంఆర్ఓ సార్ ఉన్నారు, కమిషనర్ సార్ ఉన్నారు, అందరం కలిసి క్లోజ్ చేసినాం. ఎవరున్నా పంపం. ఓకేనా?
తీసుకో.
చెప్తున్నా వచ్చి పోయిన.
కావాలని
ఒకరు.
30 ఏళ్ళ నుండి కాంగ్రెస్ పార్టీకి పనిచేస్తున్నాను. నేనేమంటే టౌన్ వర్కింగ్ ప్రెసిడెంట్ కదిరే రాములు నా పేరు. ఈ రోజు టికెట్ కొరకు కత్తిమ వేరే వేరే పార్టీలు వాళ్ళు వచ్చి నాతో పోటీ పడి టికెట్ ఇవ్వకుండా చేసి ఈ రోజు డేట్ టైం అయిపోయే వరకు నన్ను ఆడ సతాయించి సతాయించి లాస్ట్ మూమెంట్లో టైం అయిపోయినాక బీఫామ్ చేత పెట్టించారు. వచ్చే లోపలనే గేట్లు మూసేసిండ్రు. కావాలని ఇది ఒక గేమ్గా నన్ను ఇతరులకు ఇచ్చిండ్రు అంతే. కావాలని చేతిలో పెట్టి ఎట్లా టైం అయిపోయింది, ఇటు పోయి ఏం చేయలేదు, చేతిలో పెట్టిండ్రు. 25వ వార్డు. ఇంకా ఎట్లా గవర్నమెంట్ ఎట్లా డిసైడ్ చేస్తే డిసైడ్ చేస్తారు.
గతంలో ఎమ్మెల్యే
అట్లా ఏం లేదు. నిన్న మొన్న జిల్లాలో టికెట్లు ఇచ్చారు. 30 అంతకుముందు సార్ ఎమ్మెల్యే సాబ్ మూడు వచ్చిన వాళ్ళకు టికెట్ ఇచ్చారు. అట్లే ఇంకా అయితేనే ఉండే, ఇంకా చర్చలు జరుగుతున్నాయి, సాగదీస్తున్నారు, ఇంకా ఇంటలేరు. ఇంకా ఇప్పుడు నేను ఏమంటున్నానంటే ఎవడైతే పార్టీకి పని చేసినాడో, కడం మోసినాడో, 30 ఏళ్ళు అంటే డబ్బులు ఖర్చు పెట్టుకున్నాడో, వనపర్తిలో నా సర్వ నా ఆస్తులు మొత్తం అమ్మి కాంగ్రెస్ పార్టీ ఖర్చు పెట్టాను. ప్రతి కాంగ్రెస్ కార్యకర్త కష్టపడిన వాళ్ళు అడవిలు అనక, ఎండలు అనక, వానలు అనక మొత్తం తిరిగి తిరిగి చెమటేసి ఆస్తులు అమ్ముకొని రోడ్డు మీదకి వచ్చిర్రు. ఈ రోజు వాళ్ళను ఏం పనికి రాకుండా చేసి రోడ్డు మీద వదిలేసిండ్రు. ఎవరైతే కొత్తగా జాయిన్ అయ్యి వచ్చినారో వాళ్ళతో ఎంకరేజ్ చేస్తున్నారు. మేమే కారణం. మేము పని
ఏమైంది? 2:55.
బీఫాము నేను 2:55 ఇక్కడికి వచ్చినాము. దానికి కావాలని కదిరాములకు టికెట్ రాకూడదు, వనపర్తిలో కదిరాములు లేకుండా చేయాలని ఒక ప్లాన్తోనే సతాయించాలి. వీడికి వచ్చినాక కరెక్ట్ 3:02 ఇక్కడ ఉన్నాం. ఆయన గేట్లు బంద్ చేయించారు. కావాలి మేము కూడా రెబల్గా దిగి అది కానీ స్వీకరించకపోతే బీఫాము రెబల్గా దిగి మా సత్తుకు ఏదో కాంగ్రెస్ కార్యకర్తల సత్తా ఏదో చూపిస్తాం. గెలిచి మేము కూడా గెలిచిన కాంగ్రెస్ కండువా వేసుకుని వస్తాం. చచ్చిపోయేటప్పుడు కూడా కాంగ్రెస్ బట్ట వేసుకుని చచ్చిపోతాం. మేము పార్టీలు మారేటోళ్ళం కాదు. చిన్నప్పటి నుండి నాకు ఓటాకు వచ్చాం కాబట్టి కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తాం. ఇప్పుడు చేస్తే నేను చచ్చిపోయేటప్పుడు కాంగ్రెస్ పార్టీ పనిచేస్తే చచ్చిపోతాను.
ఇది ఇప్పుడు ఎవరు బంద్ చేపి?
ఇంకా ఎవరు పని చేసినట్టే దానికి సంబంధించిన వాళ్ళు పనిచేసింది.